Urea చాలా తిప్పాలన్నది, లైన్ కట్టుడు అవుతుంది. ఈ నుంచి ఆడదాకా లైన్ కట్టుడు అవుతుంది. ఈ పాలాంకుల కాడ లైన్ కట్టినా కానీ దొరుకుతలేవు, మళ్ళీ వాపసు కూడా అవుతుంది. రేపు రాపో మాపు రాపో ఇది వరకు కూడా వచ్చు లేదు సచ్చు లేదు. బత్తాల కోసం ఇలా అరసకపోదామని వచ్చిన వీడికి.
అంటే ఎన్నడత్తది లోడనా?
ఆ చారు ఉన్నాడు కదా, ఆ చారుని అరసకపోదామని అంటే ఆ చారు లేడు ఇంటికి పోతే.
ఇలా ఆదివారం అనేమో.
ఇలా ఆదివారం అని. కానీ చారు ఎరికే 3-4 ఏళ్ళ కోల ఎరికే ఆయన అరుచుకుంటే తెలుస్తుంది అని వచ్చిన అరుచుకుందామని, ఆయన లేడు.
ఇప్పుడు బస్తాల కోసమే పని కట్టుకొని ఇటు దాకా వచ్చినావా ముండ్రాయికెళ్ళి?
బత్తాల కోసమే చాలా మంది వస్తారు, నేను ఒక్కనే కాదు. కొంతమందికి దొరికినాయి, కొంతమందికి దొరకలే.
అంటే గీనాడు లోన్ వస్తుందంటే లైన్ కట్టొచ్చానా?
లైన్ కోసమే దొరకలే.
ఇప్పుడు ఒకటి దొరకలే నీకు? ఎన్నోతులే లైన్లు కట్టబట్టి?
ఈ ఏడికి వారం రోజులు అవుతుంది.
వారం రోజులకెళ్ళి ఒక్కటి దొరకలేదా?
ఇక కొంతమందికి మా దొరికినాయి,
కొంత దొరికిన వాళ్ళకి దొరికినాయి, ఇక దొరకని వాళ్ళకి దొరకలే. పోయిన తాపాలు ఇట్లుండే నా తిప్పలు.
పోయిన తాప తిప్పలేదు లేదు. ముండ్రాయికి 2 లోన్లు వచ్చినాయి, ఇక్కడనే వచ్చినాయి, అక్కడ ఎక్కడనే వచ్చినాయి.
మరి ఎందుకే ఈ ఎరువులకి ఈసారి ఎందుకు తిప్పలు అవుతుంది అంటారు అట్లా?
ఏమో భూమి ఖరాబు చేస్తుర్రు అని ఇది లిక్విడ్ ఇస్తారు.
ఇప్పుడు భూమి ఖరాబు చేసినప్పుడు ఇప్పుడు వేరేటి మరి వేరే ఎరువులన్నా పంపిణీ చేయాలి, అట్లా చేస్తుర్రా?
లేదు లేదు లేదు. ఇప్పుడు అది నాటేసుకుంటే ఇప్పుడు దాన్ని మందాలదా అంటే ఇలా ఓర్పు కాబట్టి దానికి మందాలదా అంటే మందే లేదా. పోయి ఆడికి పోయి సిద్దిపేటలో కానీ ఈడ కానీ అరుచుకొని లైన్లు కట్టే వరకే దొరికితే దొరుకుతూనే దొరికితే దొరుకుతలేవు. ఒకటే బుక్కుకు మళ్ళా అది పోతాడ 2 ఇస్తారు, లేకపోతే ఒకటే ఇస్తారు, లేకపోతే లిక్విడ్ ఇస్తారు, లిక్విడ్ కొట్టుకపోమని.
ఇక లిక్విడ్ కొట్టాలంటే మళ్ళీ డ్రోన్ పెట్టాలన్నట్టు కదా.
మళ్ళీ డ్రోన్ పెట్టాలి, డ్రోన్ అన్న పెట్టాలి, వెనకకి వేసుకునే డబ్బా అన్న
ఇదైతే తట్టలో చల్లుతా పోతుంది.
పోతుంది, అయిపోతుంది.
ఎట్లుందంటారు కాంగ్రెస్ పాలన ఎట్లుందంటారు?
ఏం కాంగ్రెస్ పాలన ఇక ఇక్కడ అదే మంచిగా ఉండే అని కొంతమంది అంటారు, ఇదే మంచిగా ఉండే అని కొంతమంది అంటారు.
మరి నీకేమనిపిస్తుంది?
నాకు
రైతులకు తిప్పలు ఉండినా ఇట్లా ఇది వరకు?
లేదు. ఈ కరెంటు కూడా ట్రిప్పులు ఇస్తాడు.
కరెంటు పోతలేదట కదా, 24 గంటలు వస్తుందంటారు.
ఏ పోతుంది పోతుంది మేడం, పోతుంది పోతుంది. అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనే తెలియదు. ఇక అది ఆటోమేటిక్ స్టార్ట్ అయ్యేపటికే వేసి వచ్చి ఇటువంటి ఓటాల పోనా మోటాల పోనా జమ్మటాలు కొట్టుడు. కానీ పోయే పెట్టాలని అంటే తిప్పలే అవుతుంది, తిప్పలే తిప్పలే.
ఇక ఆటోమేటిక్ లేకపోతే తిప్పలే, లేని వాళ్ళకి తిప్పలే.
ఇప్పుడు
దొంగ రాత్రి నడిరాత్రి వస్తే ఇబ్బంది అవుతుంది కరెంటు.
ఇక స్టార్టర్ ఆటోమేటిక్ స్టార్టర్ మంచిగా ఉండి ఎత్తుకున్నదానికో నడుస్తుంది, లేకపోతే సున్నా.
అంతేనా?
ఇక గట్లున్నది ప్రాబ్లం.
బోర్లు బాయిలు నీళ్ళు ఉన్నాయి, అత్తున్నాయి కాలువలు ఇప్పుడు అత్తలేవు.
ఉన్నాయి కాలువలు ఇప్పుడు వస్తలేవు.
ఇడదల వేసేది ఉండేనా ఈ వరకు?
ఏ లేదు ఇప్పుడు ఎందుకు వర్షాకాలం
కొద్దిగా ముంగడికి పోయినాక
ఎందుకు యాసంగి అయితే ఇప్పుడు వర్షాకాలం కాలువలు రాకుండా నడుతుంది, వచ్చినా నడుతుంది.
వానలు మంచిగా పడితే అవే పోతాయి.
ఇప్పుడు ఎందుకంటే చెర్రలు నీళ్ళు ఉన్నాయి కదా, పాత నీళ్ళు. ఆ పాత నీళ్ళ వెనక ఇంకా కొన్ని కొత్త నీళ్ళు అనుకో మా కవర్ అవుతాయి.
రైతు బంధు పడ్డదా టయానికి? పడుతుందా?
రైతు బంధు పడ్డది
ఎన్ని తాపలు పడ్డది?
నాకు ఒక్కసారి పడ్డది. ఈసారి పడ్డదా పడలేదా పడ్డదా అంటారు కానీ నేను చూడలే ఇంకా. ఈ రుణమాఫీ కాలే మాకు, కాలే.
కాలేదా? ఎన్ని ఉన్నదే నీకు?
2 లక్షలు
మీదేమైనా కట్టినవా పైసలు కట్టమంటే అట్లా?
అట్లా మీద కట్టమని అన్నారు. అయితే లెక్క చూసుకుంటే పింఛన్ పైసలు అవి ఇవి లెక్క చూసుకుంటే అవే 40,000 ఉన్నాయి అందులో. ఆ 40,000 పోగా ఇక 2,10,000 కట్టమని అన్నారు.
పట్టుకుర్రా 40,000 అటు?
పట్టుకున్నారు.
అయ్యో.
పట్టుకున్నారు, అకౌంట్ అని వేసి పెట్టిర్రు. వాటి కలుపుకొని లెక్క చెప్తారు. ఇవి ఒక మా భార్యది కట్టినాం, నాది కట్టలే ఇంకా.
కట్టిర్రా రిటర్ను?
కట్టినాం.
మరి అవుతుంది అన్నారా ఇప్పుడు?
ఏమో ఇక అది అవుతుందా కాదా, ఎందుకు అని అంటే అది క్లియర్ లేనిది వడ్ల పైసలు పడతలేవు. వడ్ల పైసలు పట్టుకుంటారు, అటే పోతాయి, అటే పోతాయి.
దబన పడ్డా కూడా అటే పోతాయి,
అది లెక్క చూసుకుంటే తేలి తిత్తారు, తేలపోతే ఇంకా మనం వెయ్యాలి మీదికెళ్ళి.
మీదికే. మరి అట్లా తిప్పలు అవుతుంది కదా నీకు.
ఇక అందుకే రెన్యువల్ చేసినాం ఒకటి.
ఇక మరి నేనేమో అంత మంచిగా చేస్తున్నా అంటుండు, నువ్వేమో గిన్ని గోసలు చెప్పబడితివి, urea thippalu అనబడితివి.
urea thippalu అయితే చాలా అవుతుంది, బాగా అవుతుంది ఆసాంలకు. ఇప్పుడు నిన్న మొన్న
మాది రైతు ప్రభుత్వం, నేను రైతులకు మంచి చేస్తున్నా అంటుండు. కానీ
ఏం చేస్తున్నాడు?
ఎట్లుండే kcar ఉన్నప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది?
ఇప్పుడు kcar ఉన్నప్పుడు అంటే మందు ప్రాబ్లాలు, కరెంట్ ప్రాబ్లాలు అయితే లేవు. ఇప్పుడైతే ఈ రెండు ప్రాబ్లాలు సుక్కలు చూపిస్తాడు revanth reddy.
అంతేనా?
ఇప్పుడు మున్రాయికే లోడు పంపు, పలాంకులది పలాంకులకే పంపు. ఇప్పుడు మున్రాయులు పలాంకులు లైన్ కట్టి తనుకొని సచ్చుడు అవుతుంది. నాదంటే నాది, దొరికితే దొరుకుతూనే, దొరకపోతే దొరుకుతలేవు.